నమస్తే అండి.
నమస్తే సార్.
గంజి జగన్ బాబు గారు, మాకు జగన్ రెడ్డిగా తెలుసు కానీ జగన్ బాబు తెలియదు. So just I would like to interact with you అండి, because I want to carry some message from you to Telugu community in Maharashtra in Maharashtra in Andhra, Telangana and across the globe, because this video I'm taking it to telecast.
Thank you sir, it's my pleasure. Thank you sir.
Okay, thank you.
Thank you, I'm very happy sir.
And you are a consultant engineer and social entrepreneur. ఇవన్నీ వదిలేస్తే ఫెడరేషన్ ఆఫ్ తెలుగు అసోసియేషన్ ఆఫ్ మహారాష్ట్ర అని పెట్టి, అలాగే ఆనంద నిలయం సీనియర్ సిటిజన్ హోమ్, అలాగే మహారాష్ట్ర తెలుగు మంచ్, ఆ, ఇటువంటివన్నీ చాలా గ- కామధేను గోశాల, బృందావన్ హాస్పిటాలిటీ, వండర్ఫుల్ థింగ్స్. యాక్చువల్గా నేను ఇక్కడ ఆంధ్రాలో కూడా ఇంత ఎక్కువ చూడలేదు. I'm really great and happy to meet with you అండి.
Thank you sir.
So many friends, my friends from uh, Maharashtra, and not only B J P and other non-B J P friends also told very high about you.
Thank you sir.
And sir, basically, I came here because you did a lot of things uh, I know about how to unite the community and how to do lots of things, you know, even Kandula Durgesh గారు వచ్చినప్పుడు మీరు పిలిచి ఆయనకి చేశారు, అలాగే చాలా కల్చరల్గా కానీ అన్నిట్లోనే. So I will go part by part అండి.
Thank you sir.
And before anything else, I came here with a specific purpose. These elections are very crucial as far as um, uh, India is concerned, not only Maharashtra. మీ మహారాష్ట్ర ఎన్నికలకి నేను ఆంధ్రప్రదేశ్ నుంచి ఎందుకు వచ్చానంటే, మీ మహారాష్ట్ర ఎన్నికలు మా ఆంధ్ర రాష్ట్రాన్ని, తెల తెలంగాణతో పాటు ఈ దేశ భవిష్యత్తుని, ప్రపంచంలో మనకున్న స్థానాన్ని ఈ, నిలబెట్టేవి.
Absolute
Haryana అందరూ కూడా ఏమీ లేదు ఓడిపోయారు అనుకుంటే, even B J P people are not that confident that Haryana they are going to win. But ఫార్చునేట్గా ఏమైందంటే ప్రజలు బీజేపీ పక్షాన్ని నిలబడ్డారు. సో దాంతో because people realized its importance of Modi's presence in India and heading India is needed to keep India flying high.
absolutely sir.
కాబట్టి అది ప్రజలు వచ్చారు అక్కడ. ఇప్పుడు ఇక్కడ మహారాష్ట్రకు వస్తే మిక్స్డ్ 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 అని చెప్తున్నారు. Because ఎందుకంటే నూట యాభై స్థానాల్లో ఆ, మనుషులు అంటే రెబల్స్ కంటెస్ట్ చేస్తున్నారు. So margins are going to be very thin, and those thin margins can be influenced by Telugu community అనేది నాకు ఒక నమ్మకం. దీని గురించి how you can help this N D A, ఏ రకంగా మన తెలుగు కమ్యూనిటీ ఎన్డీఏకి మహారాష్ట్రలో హెల్ప్ చేస్తుంది? ఇది మొదటి మొదటి ప్రశ్న.
Thank you Satya గారు, మీరు చాలా బ్రీఫ్గా చెప్పారు. తెలుగు సమాజం మహారాష్ట్రలో దగ్గర దగ్గర కోటి జనాభా, కోటి జనాభా ఉంటుంది.
కోటి, ఒక కోటి.
అందులో ఒక thirty thirty five percent floating population అయినా కానీ they come for the work and go back. మిగతా ఒక అరవై శాతము మన ఇక్కడ స్థానికులు.
ఇప్పుడు మహారాష్ట్ర మరియు ఆంధ్ర అంటే ఇప్పుడు తెలంగాణ, ఆ బార్డర్ కూడా approximately eight hundred to nine hundred kilometers border. Border రెండు దిక్కుల తెలుగు, మరాఠీ చాలా ఉన్నది. మాకు తెలుగు తల్లి అయినా మరాఠీ పిన్ని.
ఉమ్, తెలుగు తల్లి.
ఆయి, మరాఠీ మావషి.
ఆ, ఓకే.
అంటే తెలుగు త- తల్లి కన్నా మావషి పిన్ని పెద్ద.
అవును.
Because ఇది మాకు కర్మభూమి.
ఫీడ్ ఇస్తుంది, తండ్రి తిండి పెడుతుంది కదా.
తిండి పెడుతుంది.
అవును.
ఇది మహారాష్ట్ర మా కర్మభూమి. నేను ఇక్కడే పుట్టి పెరిగాను.
ఉమ్,
తర్వాత మా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లాగానే ఇక్కడ కూడా చాలా కాస్ట్ బేస్ యాక్టివిటీస్ బాగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాస్ట్ బేస్ సంఘాలు ఉన్నాయి. కనీసం వేల సంఘాలు ఉన్నాయి. సో వీళ్ళు వాళ్ళ వాళ్ళ చిన్న చిన్న పనులు చేస్తున్నారు.
ఉమ్,
వాళ్ళ యొక్క సమాజంలో ఉన్నారు. కానీ దానివల్ల తెలుగు సమాజానికి ఏమీ ఉపయోగం రావటం లేదు.
ఉమ్,
అందుగురించి ఫెడరేషన్ ఆఫ్ తెలుగు అసోసియేషన్స్ ఆఫ్ మహారాష్ట్ర అని మేము గత టూ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాం అందులో.
ఉమ్,
దీనివల్ల వీళ్ళందరినీ మేము ఒకటే ఫ్యాక్టర్ తెలుగు.
ఉమ్,
నీ కాస్టు మీ ఇంట్లో, బయటికి వస్తే సమాజం.
ఉమ్, ఉమ్, Very
అది తెలుగు సమాజం. ఆ సమాజాన్ని మనం ఎలా గట్టిపరచాలి, అదొకటే ఉద్దేశం మాది.
Very
దీనితోటి మేము కల్చరల్ యాక్టివిటీస్, తర్వాత కొన్ని ప్రాజెక్ట్స్. ఇప్పుడు ఇటీవలే మాకు మహారాష్ట్ర గవర్నమెంట్ నుండి మహారాష్ట్ర స్టేట్ తెలుగు సాహిత్య అకాడమీ ఏర్పడ్డది.
ఉమ్,
దీనికి ఒక కోటి రూపాయల బడ్జెట్. దీనివల్ల తెలుగు భాషకు, తెలుగు సాహిత్యానికి, తెలుగు కవిత్వము, తెలుగు కళ, కల్చర్కు ఎంతో సపోర్ట్ వస్తుంది.
Very
ఇది ఒక పెద్ద చరిత్రాత్మక నిర్ణయం మహారాష్ట్ర గవర్నమెంట్ తోటి, ఆ, ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిందే, డే- డిప్యూటీ సీఎం ఫడ్నవీస్, తర్వాత ఆ, ముఖ్యంగా మన యొక్క సుధీర్ మున్గంటివార్ కల్చరల్ మినిస్టర్, వారికి కూడా రూట్లు ఉన్నాయి కానీ తెలుగు తెలుగు రూట్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
They are basically from Vemulawada.
Mm.
ఒక two hundred three hundred years నుంచి ఒకటి ఉన్నారు.
ఉమ్,
మహారాష్ట్రలో మీరు చూశారు, వార్లు, చాలా మంది పేర్లు వార్లు ఉంటాయి. మున్గంటి వార్, రచ్చే వార్, కన్నం వార్. నిజంగా వీళ్ళందరూ కన్నా వారు అంటాం మనం. ఆ వారు మొత్తం సర్నేమ్కు జాయిన్ అయింది.
Very good.
మీరు ఎప్పుడైనా కానీ ఇక్కడ మహారాష్ట్రలో ఎవరైనా వారిని కన్నం వారు ఎవరన్నా కానీ వాళ్ళు basically they are Telugu people.
Very good sir.
అలాగే-
ఒక్క సెకండ్.
సో ఇప్పుడు ఎన్డీఏ ఎన్డీఏ గవర్నమెంట్, పంతప్రధాని మో- నరేంద్ర మోదీ గారు, తర్వాత ఇక్కడ ఫడ్నవీస్, ఏక్నాథ్ షిందే గారు, వీరితో నేను బీజేపీతో కూడా గత పదిహేను నుంచి పనిచేస్తున్నాను.
ఉమ్,
ఇది పార్టీ ఇంకా సమాజం రెండు వేరే విషయాలు.
ఉమ్,
తెలుగు సమాజానికంటే అందరితో పనిచేస్తాను. పార్టీ ఉన్నప్పుడు బీజేపీ ఐడియాలజీ. సో బీజేపీ ఇప్పుడు ఎన్డీఏ అలయన్స్ చాలా చాలా మంచిగా పనులు గత మూడు నెలల నుంచి, నాలుగు నెలల నుంచి ఏక్నాథ్ షిందే గారు చాలా పనులు చేశారు. డెవలప్మెంట్, ఎన్నో మెట్రో స్టార్ట్ అయ్యాయి, ఆ, కొత్త కొత్త జాబ్స్ క్రియేట్ అయినాయి. తర్వాత ఇప్పుడు కాస్ట్ ఫ్యాక్టర్ ఇక్కడ లేదు ఇక్కడ ఎక్కువ. ఇప్పుడు మొత్తం డెవలప్మెంట్ ఫ్యాక్టర్. ఇప్పుడు ఇటీవలే హర్యానా ఎలక్షన్లో కూడా బీజేపీకి చాలా మంచిగా సపోర్ట్ వచ్చింది. ఇప్పుడు మార్జిన్స్ కానీ తక్కువ అవుతున్నాయి. Now the margins will be in thousands now.
Hmm.
Maybe in some areas it will be in hundreds.
Um,
So for example ఇప్పుడు వర్లీ, ఆ, సాయన్ కోలివాడ, గోరేగాం, కామా కామాటిపురం, మన ఆ, ఘాట్కోపర్, బోరివలి, తెలుగు ప్రాంతాలు, అలాగే భివండి, షోలాపూర్, ఈ బార్డర్ నాందేడ్, మరాఠ్వాడ, తర్వాత విదర్భ, ఇక్కడ అందరికీ మార్జిన్స్ చాలా తక్కువ అవుతాయి.
ఉమ్,
ఇంకా తెలుగు సమాజం కూడా ఇప్పుడు యాక్టివ్ చేస్తున్నాను నేను. ఈ దిస్ తెలుగు సమాజం ఒక క్రియాశీల పాత్ర ఈ ఎన్నికల్లో ఆ, చేస్తారు. ఎందుకంటే ఆ, మా ఉద్దేశం ఒకటే, ఎవ్రీబడి మస్ట్ ఓట్, అదొకటి. తర్వాత దేశానికి, దేశ భవిష్యత్తు గురించి Narendra Modi is the only leader. వారికి సపోర్ట్ చేస్తున్న ఎన్డీఏ అలయన్సెస్, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరందరికీ చాలా చాలా కృతజ్ఞతలు నిజంగా అంటే.
ఇప్పుడు మీ- మీరు cultural Sir, కల్చరల్గా మీరు కల్చరల్ అండ్ ఎడ్యుకేషన్ ఏరియాలో మీరు కొంత వర్క్ చేశారు కదా?
ఈ N D A is very important. Yes sir.
ఆ కల్చరల్ అండ్ ఎడ్యుకేషన్ ఏరియా గురించి జస్ట్ బ్రీఫ్గా చెప్పండి. అంటే చేసిన ప్రోగ్రామ్స్ చెప్పండి ఒకటి రెండు.
గత ఒక పదేళ్ల నుంచి మేము ఎన్నో ప్రోగ్రామ్ చేశాము. చిన్న జీయర్ స్వామి గారి ఆధ్యాత్మిక, డాక్టర్ గరికిపాటి గారి కార్యక్రమంలో, జొన్నవిత్తుల రామలింగేశ్వర గారి కార్యక్రమాలు, భగవద్గీత, మన జూమ్ సెషన్స్ పెడుతుంటాము. తర్వాత ఇటీవలే తెలుగు తానా తెలుగు మహాసభ అని, తానా తెలుగు మేళావా అని మేము కందుల దుర్గేష్ గారు ముఖ- మంత్రి వచ్చాడు.
మ్మ్.
ఇప్పుడు మేము ప్రతి తెలుగు పండుగలు అంటే సంక్రాంతి, ఉగాది, ఆ, బోనాలు, బతుకమ్మ, దసరా, దీపావళి అన్ని పండుగలు చేస్తున్నాం. ముగ్గుల పోటీలు ఇవన్నీ చేస్తుంటాము.
Very good.
కేవలం కోడి పందాలు ఇంతవరకు చేయలేదు మేము.
మ్మ్,
కానీ మిగతా అన్ని తెలుగు పండుగలు చేశాము. దీనివల్ల తెలుగు సమాజం అంతా యాక్టివ్ అవుతుంది.
Very good.
ఇప్పుడు తెలుగు సమాజం కార్యక్రమాలు ఇక్కడ అంటే తెలుగు భోజనాలు కూడా ఇంపార్టెంట్ ఉంది. ప్రతి నెల మేము కార్యక్రమం పెడుతున్నాం, తెలుగు భోజనాల కార్యక్రమం పెడుతుంటాము. ఇంకా Telugu food we have to taste. ఇప్పుడు చాలా మంది ఇక్కడ బ్యాచులర్స్ ఉన్నారు, పనికున్నారు. ప్రతి కంపెనీలో తెలుగు వాడు ఉన్నాడు ఇక్కడ మహారాష్ట్రలో. ప్రతి బిల్డింగ్ లో ఒక తెలుగువాడు ఉంటాడు. వీళ్ళందరూ స్కాటర్ అయిపోయారు. వీరందరికీ కనెక్ట్ కావాలంటే మేము ఒక యాప్ కూడా డెవలప్ చేస్తున్నాము. దీనివల్ల తెలుగు ప్రజల్ని యాప్ చేసి ఏ కాస్ట్కు కాకుండా అందరికీ, మెజారిటీ, మైనారిటీ అందరికీ ఒక తెలుగు భాష, తెలుగు ఫుడ్, తెలుగు కల్చరు.
తెలుగు కాస్ట్, ఇదంతా తెలుగు కాస్ట్, మళ్ళీ సబ్ కాస్ట్ లేదు, అంతా తెలుగు.
అంత తెలుగు ఇప్పుడు.
అంతే. తెలుగు community.
Yes. ఇప్పుడు మహారాష్ట్ర లాగా అదంతా చేంజ్ చేయాలని మా ఉద్దేశం నిజంగా.
సార్, ఇంకొకటి మీరు అన్నిటికంటే ఇంపార్టెంట్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ స్టేజ్లో రావడం వల్ల ఏమైనా బెనిఫిట్ ఉందా?
తప్పకుండా. ఈ పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమం, చంద్రబాబు నాయుడు కార్యక్రమాన్ని గురించి నేను మహారాష్ట్ర బీజేపీ నుంచి గత పదిహేను రోజుల నుంచి నేను కొట్లాడుతున్నాను.
మ్మ్,
తప్పకుండా రావాలి, తప్పకుండా రావాలి. ఎందుకంటే దీనివల్ల తెలుగుకు ప్రాముఖ్యత వస్తుంది.
ఎస్
తెలుగుకు ఒక సన్మానం వస్తుంది. ఇప్పుడు ఏ, ఇంతకుముందు కందుల దుర్గేష్ గారు వస్తే, ఒక కార్యక్రమం చేస్తే, మా యొక్క లోకల్ ఎమ్మెల్యే మూడు వేల స్క్వేర్ ఫీట్ల కమ్యూనిటీ హాల్ ఇస్తానని మాకు ఒప్పుకున్నాడు. ఇంకో ఎమ్మెల్యే పదివేల రూపాయలు, పది లక్షల రూపాయలు ఫండ్ ఇస్తానన్నాడు. అంటే మీరందరూ వస్తే మాకు కూడా బెనిఫిట్ అవుతుంది.
అంటే ఓటింగ్కి పనికి వస్తుంది కదా?
తప్పకుండా.
People will come to the booths.
ఇప్పటివరకు రావడం
ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ టూ డేస్లో చంద్రబాబు నాయుడు గారు ముంబై, తర్వాత ముంబై ప్రాంతాలకు వస్తున్నాడు.
ఉమ్,
అలాగే పవన్ కళ్యాణ్ గారు మరాఠవాడ, విదర్భకు వస్తున్నాడు. దీనివల్ల తెలుగు వాళ్ళు చైతన్యం వస్తుంది, తెలుగు భాషకు ఓడి వస్తుంది. వారికి కూడా సమస్యలు ఉన్నాయి కదా, వారి సమస్యలు కూడా మహారాష్ట్ర గవర్నమెంట్ సీరియస్గా తీసుకుంటుంది.
అవును correct, very good
This is very important. When people are interested in their issues, then the government will also solve it.
sir. ఇంకొకటి, నాకు నిన్న నేను I interacted with some management school students here. They are all saying Muslims may not vote for B J P అనేది ఒకటి చెప్తున్నారు. Though we feel most of the Muslim women ఏమంటే ఈ త్రిపుల్ తలాక్ రద్దు చేయడంతో ముస్లిం విమెన్ ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. Even Muslims are also interested because they are very safe now. There is no I mean fightings and no blasts and no killings and no unnecessary arrest and all. అంటే చాలా శాంతి వచ్చింది ఇప్పుడు బేసిక్గా.
Absolutely,
so కాబట్టి అది కూడా నేను పాజిటివ్గానే తీసుకుంటున్నాను. బట్ బేసిక్గా ఇప్పుడు చాలా టగ్ ఆఫ్ వార్ లాగా ఉంది, చాలా టఫ్ ఫైట్ నడుస్తుంది అన్నప్పుడు మీ పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. I wanted actually to remind you that your role, Telugu people role is very important. Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు అది గుర్తు చేయడానికి వస్తున్నారు.
absolutely,
మీరు కూడా మీకున్న వాలంటీర్ నెట్వర్క్ అంతా పట్టుకొని అది ఈ ఈ నెక్స్ట్ టూ త్రీ డేస్ మీరు నిద్రపోకుండా అందరినీ చైతన్యవంతులు చేసి ఇక్కడ మహారాష్ట్రలో బీజేపీని గెలిపించి దేశానికి ఒక ఖ్యాతి తీసుకొచ్చి అలాగే తెలుగు వాళ్ళకి కూడా ఒక ఖ్యాతి తీసుకొస్తారని నేను కోరుకుంటున్నాను సార్.
తప్పకుండా సార్, తప్పకుండా.
Thank చెప్పండి.
ఈ కార్యక్రమాల్లో మేము మా యొక్క కార్యకర్తలు, మా కార్యకర్తల్లో మహిళలు చాలా ఉన్నారు. ఇంకా ఇంకా ఇంటిలో మహిళలు, they are the home makers, but now we are motivating them to work for the community.
Very good. Yeah.
వీరందరికీ మేము వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తున్నాము. కమ్యూనిటీని ఎలా డెవలప్ చేయాలి, తెలుగు భాష క్లాసెస్ నడిపిస్తున్నాము, మరాఠీ భాష క్లాస్ నడిపిస్తున్నాము.
Very good.
పెళ్లి చూపుల గురించి కూడా మేము ఒకటి సెపరేట్ సెల్ పెట్టాము. సో మ్యూజిక్ క్లాసెస్, ఇవన్నీ క్లాసెస్ ప్రతి ఏరియాలో మేము చేస్తున్నాము. These womens are like home makers, they are very active part. ఎందుకంటే వాళ్ళ దగ్గర సమయం ఉన్నది. So instead of watching T Vs, we are motivating them to help the community. Social entrepreneurship, Bachat Gat, ఇంకా తెలుగు ఫుడ్స్ కూడా తెలుగు ఫుడ్స్ కూడా మీరు చేసి మీరు వేరే వాళ్ళకు సప్లై చేయండి. దానివల్ల మీకు కూడా కొంచెం అధిక రెవెన్యూ వస్తుంది.
Very good.
ఇవన్నీ సోషల్ ఎంటర్ప్రైజ్ యాక్టివిటీస్ చేస్తున్నాం మేము. అలాగే ముంబై పూనా మధ్యలో మేము ఒక అరవై ఎకరాల ల్యాండ్ కూడా తీసుకున్నాము. దానిలో ఒక టెంపుల్, ఎన్నో ప్రాజెక్ట్ చేయాలి, గౌశాల, ఇవన్నీ చేస్తుంటే ప్రజలకు ఏది మంచిగుంటే వాళ్ళు రావచ్చు దానికి.
వస్తారు, కరెక్ట్.
అదొకటి. ఇంకో విషయం, చాలా ఇంపార్టెంట్ విషయము, Telangana Andhra Maharashtra Chamber of Commerce and Industry, దీన్ని ట్యామ్సీ అంటున్నాం మేము. లాస్ట్ మండే అంటే మూడు రోజుల కిందనే తెలంగాణ గవర్నర్ని కలిసాము మేము. నేను, గురువారెడ్డి గారు, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ హైదరాబాద్ మన మిత్రుడు, మన అడ్వైజరు జీవన్ లాల్ లావిడియా వాళ్ళతోని ఈ కార్యక్రమం మేము ట్వంటీ సెవెన్ జనవరి నాడు రవీంద్ర భారతిలో పెడుతున్నాము. ఈ కార్యక్రమానికి తెలంగాణ నుంచి, మహారాష్ట్ర నుంచి, తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి అందరూ లీడర్స్, కల్చరల్ డిపార్ట్మెంట్ రావాలి.
Very good.
దాంతో మన యొక్క చిన్న చిన్న బిజినెస్ వాళ్ళందరికీ మనం సపోర్ట్ చేద్దాము. We will bring them to closer to the market.
Chamber of commerce లాగా.
చిన్న micro and small nano industries will focus.
ఉమ్. సప్- తప్పకుండా అండి. మా ఆ, మీకు జనసేన పార్టీ తరపు నుంచి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి పరిపూర్ణ మద్దతు ఉంటుంది.
అది
మీరు చెప్పారు కదా తెలంగాణ సపోర్ట్ చేస్తున్నాను, అటువంటి సపోర్ట్ ఆంధ్ర నుంచి కూడా వస్తుంది.
తెలుగు.
అవుట్ ఆఫ్ the way, తర్వాత ఎలక్షన్స్ అన్ని అయిన తర్వాత మిమ్మల్ని ఒకసారి ఇన్వైట్ చేస్తాం ఆంధ్రప్రదేశ్కి.
Thank you sir,
అలాగే you can also interact with our Chief Minister and ఎలాగే చీఫ్ మినిస్టర్ గారిని మీరు ఇక్కడ కలుస్తారు.
రేపే కలుస్తున్నాను.
ఆ, రేపు కలుస్తున్నారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని విశా ఆంధ్రప్రదేశ్లో మా అమరావతిలో మీరు కలుగుతారు. Okay, Thank you very much.
తప్పకుండా sir.
నమస్తే.
Thank you.
Thank you.
జై హింద్.